ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతుంది. విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలైంటే విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. 2 దినవృత్తాంతుల గ్రంథము 26వ అధ్యాయము 5వ వచనము. అతడు యెహోవాని ఆశ్రయించిన కాలమంతము దేవుడు అతని వర్ధిల్ల చేయును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ రోజున నువ్వు దేవుని ఆశ్రయించినట్లయితే దేవుడు నిన్ను వృద్ధి పొందిస్తానంటున్నాడు, వర్ధిల్ల చేస్తానంటున్నాడు. ఈ రోజున నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నీ జాబ్ విషయంలో రాజకీయ వ్యక్తులు ఆశ్రయిస్తున్నావా? వాళ్ళు నీకు జాబ్ ఇస్తానంటే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావా? న్యూమరాలజిస్ట్ చుట్టూ తిరుగుతున్నావా? జ్యోతిష్కుల చుట్టూ తిరుగుతున్నావా? ఈ రోజున నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? లోన్ ఇస్తానంటే ఆ మనిషిని పట్టుకొని వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతున్నావు. ఈ రోజున నీకు ఒక కార్యము జరగాలంటే, నీకు ఒక సహాయము కావాలంటే మనుషుల సహాయం వ్యర్థము. నువ్వు దేవుని ఆశ్రయించి చూడు, ఆయన నిన్ను వర్ధలింప చేస్తానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు. ఈ రోజున మనుషుల సహాయం వ్యర్థము. దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని నమ్మి చూడు. నువ్వు ఏ విషయంలో ఇంతగా బాధపడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి ఇంతగా దిగులు చెందుతున్నావో, వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోవడం కంటే దేవుడి సన్నిధికి వచ్చి దేవుని ఆశ్రయించు. ఆ రోజున అతడు దేవుని ఆశ్రయించాడు కాబట్టి తను వర్ధలింప చేశాడు దేవుడు. నువ్వు కూడా దేవుని ఆశ్రయించు, ప్రార్థనలో గడుపు, దేవుడు వాక్యము అనుక్షణం చదువుతూ ఉండు. దేవుణ్ణి ప్రతి విషయంలో ప్రార్థన చేసుకో. చిన్న ప్రార్థన చాలు నీ జీవితం కట్టబడటానికి, నీలో మార్పు రావడానికి. దేవుని ఆశ్రయించి చూడు, ఆయన నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభా, ఇటు వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చి స్థిరపరచబడును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.